KBR news కి స్వాగతం.
అలాగే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అంటూ, రైతులకేమో నీకు 20,000, నీకు 20,000 అంటూ ఎన్ని రకాలుగా ప్రజల్ని మభ్యపెట్టారో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈరోజు వాళ్ళందరికీ కూడా నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తుంది. మహిళా వ్యతిరేక ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 7 నెలల పాలనలో మనం చూసాం. అంత దారుణమైన పాలన చూసాం. ఒక సంక్షేమం లేదు, ఒక సంతోషం కూడా ప్రజలకు లేదు. అలాగే మహిళలకి రక్షణ లేని పరిస్థితి గత 7 నెలల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడడం మనం చూసాం. అలాగే మొన్ననే చూసాం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. లోకేష్ గారి కుమారుడైన దేవాంశ్ గారు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో అతని పేరు స్థానం సంపాదించారు అనేసి నిజంగా చాలా సంతోషించాం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గత 7 నెలల పాలనలో అబద్ధాల్లో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు అని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉండే పరిస్థితిని ఈ కూటమి పాలనలో నిరూపించడం జరిగింది. అసలు ఇన్ని హామీలు ఇచ్చారు కదా, ఒక్కొక్క హామీని గురించి మనం మాట్లాడుకుందాం. గత 7 నెలలు ఏ హామీని మీరు నెరవేర్చారో మీరు చెప్పండి. ఏంటి ఫ్రీ బస్? ఫ్రీ బస్ అయితే ఎన్నికల టైంలో ఫ్రీ బస్ కోసం ఓదరగొట్టినంతగా ఏ పథకం కోసం కూడా ఓదరగొట్టలేదు. తీసుకుంటే తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, విజయవాడ, అన్నవరం, ఇలా ప్రతి దగ్గర కూడా సింహాచలం పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఫ్రీగా తిప్పేస్తాము. జూన్ 4వ తేదీన రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఫ్రీ బస్ అమలైపోతుంది అని చెప్పారు. ఏది 7 నెలలు గడిచిపోయింది, ఫ్రీ బస్తో ఎక్కడ తిప్పారు మహిళలకి? మహిళలు అయితే ఆశపడ్డారు తమ మొక్కులన్నీ తీర్చేసుకోవచ్చు అని. ఆ చూస్తే అక్కడ వినాయక చవితి అయితే అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, కార్తీక పౌర్ణమి అయిపోయింది, క్రిస్మస్ అయిపోయింది, మన అందరి పెద్ద పండగ సంక్రాంతి కూడా వచ్చేస్తుంది, ఫ్రీ బస్ లేదు. వీళ్ళు ఎవరిని చూసి కాపీ కొట్టి ఫ్రీ బస్ పెట్టారో ఆ రాష్ట్రాలు, తెలంగాణ అయినా అలాగే కర్ణాటకలో అయినా వాళ్ళు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో ఫ్రీ బస్ని అమలు చేయడం జరిగింది. మరి ఎంత నెట్ట నిలువుగా మహిళల్ని మీరు మోసం చేశారా లేదా గత 7 నెలల్లో నేను అడుగుతూ ఉన్నాను, ఎప్పుడు ఇస్తారు? అలాగే ఇంకొక మంచి పథకం మహాశక్తి పథకం. ఈ పథకం కోసం 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి నెలకి 1500 రూపాయలు వేస్తాము అని చెప్పారు. 1,80,00,000 మంది దానికి అర్హులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. నెలకేమో 2,800 కోట్లు అవసరం అవుతుంది, సంవత్సరానికైతే 32,400 కోట్లు అవసరం అవుతుంది.
ఈ పథకం కోసం మేము అసెంబ్లీలో మాట్లాడితే హోమ్ మినిస్టర్ గారు అడ్డుగోలుగా అబద్ధం చెప్పారు. ఈనాడు పేపర్ చూసి ఈ పథకానికి నిధులు కేటాయించామని. ఏదమ్మా హోమ్ మినిస్టర్ గారు, ఏదమ్మా ముఖ్యమంత్రి గారు చెప్పండి, ఎవరి అకౌంట్లో మహాశక్తి పథకం ద్వారా మీరు డబ్బులు వేశారు? ఒక్క మహిళకు చూపించండి, మహాశక్తి పథకం ద్వారా మీరు డబ్బులు ఎవరికి వేశారు? సో ఈ పథకం కూడా ప్రజలకి మోసం చేయడానికి, మహిళలు మభ్యపెట్టడానికి ఆ రోజు తీసుకొచ్చి ఈ రోజు కూడా ఆ పథకం గురించి ఆలోచించనే పరిస్థితి మనం చూసాం. ఇంకో ముఖ్యమైన పథకం తల్లికి వందనం. ఆ రోజు జగనన్న అమ్మఒడి పథకాన్ని, స్కూల్లో డ్రాప్ అవుట్స్ని తగ్గించడానికి అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి